హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Vaishu the Angel. అందరికీ ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలండి. మన తెలంగాణలో బతుకమ్మ సంబరాలు అయితే మొదలయ్యాయి కదండి. దానితో పాటు దేవీ నవరాత్రులు కూడా మొదలయ్యాయి కదా. అందరు ఎలా జరుపుకున్నారండి బతుకమ్మ? మేమైతే చిన్న బతుకమ్మ చాలా బాగా జరుపుకున్నామండి. ఎంగిలి పూల బతుకమ్మ ఆశ్వయుజ అమావాస్య రోజు ఎంగిలి పూల బతుకమ్మతో సంబరాలు మొదలవుతాయి. తొమ్మిది రోజులు వైభవంగా పూల పండుగ జరుగుతుంది కదండి. ప్రకృతిలో దొరికే ప్రతి ఒక్క పూలను ఏరికోరి తీసుకొచ్చి రంగురంగుల బతుకమ్మను తయారు చేస్తాం కదా మనమందరం. నేనైతే ఈ పండుగ కోసము సంవత్సరం మొత్తం వెయిట్ చేస్తానండి. ఎందుకంటారా, రంగురంగుల పువ్వులతోటి బతుకమ్మను చేసి ఊరు ఊరున వీధి వీధిన ఆడపడుచులందరూ బతుకమ్మను ఒక చోటు ఒక చోటుకు తీసుకొచ్చి పాటలు పాడుతూ ఆటలు ఆడుతూ సరదాగా చిందులేస్తూ కోలాహలాలు ఆడుతూ ఉండే పండుగే కదా మన బతుకమ్మ పండుగ. అందరం ఒక దగ్గరికి చేరుకొని అసలు ఎంత నైన్ డేస్ ఎట్లా ఆడుకుంటామంటే అట్లా ఆడుకుంటాం కదండి. ఎంగిలి పూల బతుకమ్మతో మొదలుకొని తొమ్మిది రోజులు ఉత్సవాలు జరుపుకుంటూ సద్దుల బతుకమ్మ రోజున ఆడపడుచులందరూ ఆటపాటలతోటి ఘనంగా బతుకమ్మని గంగమ్మ ఒడిలోకి చేర్చుతాం కదండి. మనకు సద్దుల బతుకమ్మతోటి బతుకమ్మ అనేది ఇంకా కంప్లీట్ అయిపోతుంది. లాస్ట్ డే సద్దుల బతుకమ్మ చేస్తారు కదా. అసలుకి ఎంత అంటే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుందండి. నైన్ డేస్ ఇక్కడ హైదరాబాద్లో ఓన్లీ చిన్న బతుకమ్మ ఒక్కరోజు, సద్దుల బతుకమ్మ రోజే రెండే రోజులు బతుకమ్మని చేసి ఆడతామండి. కానీ విలేజ్లో మాత్రం నైన్ డేస్ బతుకమ్మలు పేర్చుకుంటూ చెరువు గట్ల కాడికి వెళ్ళి బతుకమ్మలు ఆడుకుంటూ చెరువులో వేయడం చాలా అంటే చాలా మిస్ అయిపోతున్నా నేను. నా చిన్నతనంలో ఉన్నప్పుడైతే డైలీ మా అమ్మ బతుకమ్మ వేర్చిచ్చేది. స్కూల్ స్కూల్ నుంచి రాగానే లేదా కాలేజ్ నుండి రాగానే వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఫ్రెష్ అయ్యేసి బతుకమ్మ తీసుకొని మా తమ్ముళ్ళని మా చెల్లెళ్ళని తీసుకొని ఫ్రెండ్స్కి అందరికీ ఫోన్స్ చేసుకుంటూ అందరిని తీసుకొని అందరం కలిసి పోయి ఒక దగ్గర కలుసుకొని వెళ్ళి బతుకమ్మ ఆడుకొని అసలుకి చెరువులు వేసి వస్తుంటిమండి. డైలీ బతుకమ్మని తీసుకుపోయేదాన్ని, అస్సలు మిస్ కాకపోయేదాన్ని.
మళ్ళీ చిన్నప్పటి డేస్ వస్తే బాగుండు అనిపిస్తుంది, కానీ రావు కదా. బాల్యం చాలా జ్ఞాపకాలు మిగిల్చి మిగులుస్తుంది అందరికీ. కాలం చాలా విలువైనది. కాలం పరిగెడుతూ ఉంటుంది, దాంతోపాటు మనం కూడా పరిగెత్తాల్సిందే. ఇక్కడైతే బతుకమ్మ చేసేస్తున్నామండి నేను అత్తయ్య.
బంతి పువ్వులు, గునుగు పువ్వులు, తంగేడు పువ్వులు వచ్చేసి అమ్మ పంపించింది విలేజ్ నుండి. అక్కడైతే మనకు అన్ని పొలంలో ఉంటాయి కదా, మన పొలంలో ఉన్నాయన్నమాట. అక్కడ నుంచి అమ్మ పంపించింది, అవి దాంతోనే చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే ఇంకా ప్లేట్లో గుమ్మడాకులు వేసేసి ఇంకా కుంకుమ పసుపు వేసేసి బతుకమ్మ అయితే పేరడం స్టార్ట్ చేసేసినాం. ముందు బంతి పూలు పెట్టేసి దానిపైన గునుగు పెట్టేసేసి ఇంకా పింక్ ఫ్లవర్స్ పెట్టేసి దానిపైన మళ్ళీ బంతి, మళ్ళీ గునుగు, ఇట్లా వన్ బై వన్గా పెట్టేసుకుంటా ఇద్దరం ఇద్దరం అత్తమ్మ నేను ఇద్దరం పేర్చేసినాం అన్నమాట బతుకమ్మని.
ఇంకా ఫైనల్గా అయితే మా ఇంట్లో ఉన్న మందార పువ్వులతోటి శిఖిలం పెట్టేసేసినాం బతుకమ్మకి. ఇట్లా పడిపోకుండా దారం కట్టేస్తున్నా. ఇలా ఇలా అయితే వచ్చేసింది చూడండి ఫైనల్గా మా బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ అయితే ఇలా వచ్చేసింది. సాయంత్రం మంచిగా రెడీ అయ్యేసి ఇక్కడ దీపారాధన చేసేసుకొని బతుకమ్మకి కూడా ఇక్కడ అగరబత్తీలు చూపించేసేసి కుంకుమ పసుపు కూడా వేసేసుకుంటున్నాం. ఇది ఈవినింగ్ బతుకమ్మ పెట్టి ఆడేటప్పుడు అన్నమాట. ఇలా బతుకమ్మకి గౌరమ్మకి ఇట్లా అగరబత్తీలు చూపించి కుంకుమ పసుపు వేసేసుకొని స్టార్ట్ అయినాం అన్నమాట. ఇక్కడ నేను మా అక్కని పిలుస్తున్నా, తీసుకొని రా బయటకని అక్కనే అంటుంది. లేదు నువ్వు కూడా పట్టుకో అని చెప్పి నేను అంటున్నా. నిజంగా ఆ రోజు అక్కకి హెల్త్ ప్రాబ్లం ఉండి ఫుల్ హెడేక్ ఉండే, పాపం నా కోసమే ఇంకా అక్క ఓపిక లేకుండా రెడీ అయ్యి వచ్చింది. నేను ఒక్కదాన్ని అవుతా అని చెప్పేసి రెడీ అయ్యి వచ్చింది. మీకు ఫేస్ చూస్తే అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది చూడండి, తనకి హెల్త్ ప్రాబ్లం ఉండే, ఫుల్ హెడేక్. సో ఇలా అయితే కొన్ని ఫొటోస్ దిగేసేసి ఇంకైతే బయటకు వచ్చేసినాము. మా గేట్ దగ్గరనే పెట్టేసి ఆడుకుంటాము. అందరు పెట్టిర్రు, ఇంకా అప్పటికి వెయిట్ చేస్తున్నారు మా కోసము. ఇలా మా ఇంటి ముందే అలికి ముగ్గులు పెట్టేసుకొని గేట్ ముందు పెట్టేసుకొని ఇక్కడ మా ఇంటి దగ్గర ఆడుకుంటాము. ఒక టూ త్రీ అవర్స్ వరకు ఇక్కడ ఆడుకున్నాం అన్నమాట. ఇక్కడ ఆడుకున్న తర్వాత పార్క్ దగ్గర తీసుకెళ్తాము, చెరువు దగ్గర, అంటే చెరువు ఉండదు కదా ఇక్కడ, పార్క్ దగ్గర తీసుకెళ్ళి అక్కడ దుర్గామాత ఉంటుంది అనమాట. అక్కడ పెట్టి పార్క్లో పెట్టి ఆడుకుంటారు. అక్కడ నిమజ్జనం చేసేస్తారు బతుకమ్మని. సో ఇక్కడైతే ఫస్ట్ బతుకమ్మని ఇట్లా పాటలు పాడుకుంటూ బతుకమ్మని అయితే ఆడుకున్నాము. అందరూ మా ఇంటి దగ్గర ఉన్న ఆంటీ వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చిర్రు. ఇక్కడ మా ఇంటి దగ్గరనే పెట్టి ఆడుకున్నారన్నమాట అందరం అందరం కలిసి. ఇక్కడ డీజేకి మేము సాంగ్స్ పెట్టుకొని ఆడుతున్నాము. మా బావగారు డీజే బాక్స్ పెట్టారు, లైట్స్ పెట్టారు. లాస్ట్ టైం కూడా చెప్పాను కదా మీకు బతుకమ్మ వీడియోస్లో, ఎవ్రీ ఇయర్ మా బావగారు మా కోసం డీజే బాక్స్ అండ్ లైట్స్ పెడతారు ఆడుకోమని చెప్పేసి. మేము నైట్ చాలాసేపు ఆడుకుంటాం అనమాట ఇక్కడ, అందుకోసమే మా బావగారు పెడతారు ఇక్కడ. ఊర్లో అయితే అమ్మ మంచిగా పాటలు పాడుతుండే, మా పిన్ని వాళ్ళు పాడుతుండే, మా అమ్మతో పాటు మేము కూడా కోరస్ ఇస్తుంటిమి, మంచిగా పాడుతు పాడుతుండే మా అమ్మ. ఇక్కడైతే అట్లా ఎవరు పాటలు పాడు పాడరు ఇక్కడ సరిగా. ఇంకా బాక్స్లో డీజే బాక్స్లో ఫోన్లో కనెక్ట్ చేసుకొని ఇంకా ఇలా ఆడు స్టెప్స్ వేయడం, కోలలు ఆడడం ఆడుకోవడము, ఇలా నార్మల్గా స్టెప్స్ వేసుకుంటూ ఆడతాము. అసలుకి రాను రాను బతుకమ్మ పాటలే అంతరించిపోయేలా అనిపిస్తున్నాయి అనమాట. అసలుకి బతుకమ్మ పాటలు పాడుకుంటూ ఆడితే న్యాచురల్గా అది బాగుంటుంది కదా. ఇప్పుడు డీజే సాంగ్స్కి అసలుకి స్టెప్స్ వేసుకుంటూ బతుకమ్మ దగ్గర ఇట్లా ఆడుతున్నాము. ఈ జనరేషన్ వాళ్ళకి అసలుకి పాటలు అంటే కూడా తెలీదు. బతుకమ్మ అంటే డీజే అంతే, డీజే సాంగ్ పెట్టమంటున్నారు, ఆడుతున్నాము. అప్పుడప్పుడు మనం అప్పట్లో ఆడే పాటలు పాడుకుంటూ అట్లా కూడా ఆడితే తెలుస్తుంది కదా మన పిల్లలకి కానీ ఈ జనరేషన్కి కానీ. సో ఇట్లా ఆడాలి, అలా ఆడాలి. కొన్ని సాంగ్స్ ఒక ఫోర్ ఫైవ్ అన్న ఒక ఫైవ్ సాంగ్స్ అట్లా పెట్టుకోవాలి. నార్మల్గా పాటలు పాడుకుంటూ అట్లా ఆడిన తర్వాత ఇట్లా ఆడాలన్నమాట. నేను నా ఒపీనియన్ చెప్పిన.
ఒక టూ అవర్స్ తర్వాత బతుకమ్మ ఆడిన తర్వాత కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అసలు రాగానే ఫొటోస్ తీసుకుందాం అనుకున్నా కానీ రాగానే ఫొటోస్ తీసుకుంటే ఈ అమ్మాయికి ఏంది ఫొటోస్ పిచ్చా అని అనుకుంటారేమోనని నేను అడగలేను. టూ అవర్స్ ఆడిన తర్వాత అందరి ఫేసులు చూడండి, స్వెట్ వచ్చేసేసింది మొత్తం, ఇంకా మొత్తం స్వెట్ తోటే ఉండిపోయింది. అప్పుడు అడుగుతున్నారు ఫస్ట్ ఏం చేసినావు ఫొటోస్ అప్పుడు దిగుతే అయిపోతుండే కదా అన్నారు. ఎక్కడ నాకు చివాట్లు పడతాయేమో అని నేను సైలెంట్గా ఉన్నాను. తర్వాత ఫొటోస్ దిగుదామని అన్నప్పుడు ఫేస్లు అన్నీ వాడిపోయినాయి ఇప్పుడు ఆ ఫొటోస్ అని అన్నారు. అయినా సరే నేను తీస్తానని చెప్పేసి ఫొటోస్ కొన్ని ఫొటోస్ తీశాను. ఇక్కడ మా అత్తయ్యతోటి మా అక్కతోటి కూడా ఫోటో తీసుకున్నాను. మా అక్కకి ఆల్రెడీ ఫుల్ హెడేక్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా వెళ్దామని చెప్పేసి అనేసరికి ఇంకా బతుకమ్మ తీసేసుకున్నాము. ఈసారి తొందరగానే తీసేసేసుకున్నాము. ఒక టూ అవర్స్ ఆడి ఇంకా చెరువు దగ్గర తీసేసుకెళ్ళి వెళ్ళిపోయినాం అన్నమాట. ఇక్కడ ముందు ఫొటోస్ దిగినాము, అవి కూడా యాడ్ చేశాను, చూసేసేయండి. ఇక్కడ అక్క నేను, లేకపోతే నేను ఎంతసేపు ఆడుకున్నా ఆడుకోమని చెప్పేది. ఈసారి తనకి హెల్త్ ప్రాబ్లం వల్ల ఇంకా ఎక్కువసేపు కూడా ఆడలేంలే. ఇంకా అప్పటికే తనకు నీరసం అయిపోతుంది, హెడేక్ వస్తుంది, వామిటింగ్ వచ్చినట్టు అవుతుందని అన్నసరికి ఇంకా నేను కూడా ఎక్కువ సేపు ఉండలేము. ఎందుకంటే అందరు మంచిగా ఉంటేనే ఎక్కువ ఆడుకోవాలనిపిస్తుంది. ఒకవేళ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు బాగుండదు కదా, అందరు బాగుంటేనే మంచిగా ఉంటుంది కదా. ఇక మొత్తానికైతే పార్క్ దగ్గరికి బతుకమ్మని తీసుకొని వచ్చేసినాము. ఇక్కడనే అమ్మవారిని కూడా ఇక్కడ ఆ మండపంలో అమ్మవారిని కూర్చోబెట్టారనమాట. సో ఇక్కడ బతుకమ్మలు అందరు పెట్టుకొని ఇక్కడ ఆడుకుంటారు. ఇక్కడ కొద్దిసేపు మేము కూడా ఆడుకొని ఇంకా బతుకమ్మనైతే నిమజ్జనం చేసేసాము. బా అక్కడ ట్వెల్వ్ వరకు ఆడతారండి. ఇక్కడ ఊర్లలోనేమో చెరువు కాడికి తీసుకెళ్తాం కదా, ఇక్కడ పార్కులలోనే ఇట్లా బతుకమ్మలు వేసిన తర్వాత కూడా ఇట్లా కూర్చొని రౌండ్స్ రౌండ్స్లో గ్రూప్ లాగా అందరు ఆడుకుంటారు. బతుకమ్మని వేసి వచ్చినాక ట్వెల్వ్ వరకు ఆడుకుంటారు. ఎవరు గ్రూప్స్ ఇండివిజువల్ గ్రూప్స్ వాళ్ళకు ఉంటూనే ఉంటాయి. బతుకమ్మలు లేకున్నా సరే వేసి వచ్చి ఆడుకుంటారు. కొందరు బతుకమ్మలు ఉంచే వాళ్ళు ఉంచుతున్నారు, వేసే వాళ్ళు వేస్తున్నారు. ఇక్కడ మేము నిమజ్జనం చేసేస్తున్నాం చూడండి, బతుకమ్మని వేసేస్తున్నాము. ఇక్కడ చూడండి చెరువు ఏమి ఉండదు, ఇక్కడ ఒక హౌస్ లాగా ఉంటుంది, అందులో వాటర్ నింపేస్తారు, అందులోనే కుచ్చి కుచ్చి పెడతారు చూడండి. అంత ముద్దుగా వేయించుకొని బతుకమ్మని వాళ్ళు వేయాల్సి వస్తుంది. ఇక్కడ అక్క అయితే బతుకమ్మ వేసేసేస్తుంది. వేయడానికి ప్లేస్ కూడా లేదు కానీ ఇంకా సైడ్కి అన్ని జరిపేసి వేసేస్తున్నారు. ఇంకా తప్పదు కదా, అందులోనే నిమజ్జనం చేయాలి. ఇంకా సైడ్కి అట్లా అనేసి బతుకమ్మ అనేసి తీసి ఇంకా వాటర్ తీసుకొని వచ్చేసేసింది. ఇక్కడ గౌరమ్మ పాట పాడతారు, అన్ని గౌరమ్మలు అన్ని ఇట్లా ఒక దగ్గర పెట్టి ఒక ప్లేట్లో పెట్టి పాట పాడతారు. మేమైతే సద్దుల బతుకమ్మ రోజు గౌరమ్మని చేస్తాము. ఇక్కడ ఆంటీ వాళ్ళు చేసుకొచ్చారు గౌరమ్మని. పాట పాడిన తర్వాత పుస్తలకు పెట్టుకుంటారు గౌరమ్మని. ఇక్కడ అక్క పాడుతుంది. మీకు తెలుసా అండి గౌరమ్మ పాట? ఒక్కొక్కరు ఊర్లో ఒక్కొక్క పాట ఉంటుంది కదా. నాకు ఒక టూ లైన్స్ నాకు గుర్తుంది, పాడతాను. చిన్న ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు పాడింది గుర్తుంది నాకు, అది పాడతా చూడండి. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మాడి కాయప్పునే గౌరమ్మ. నవ్వుకోకండి, నాకు వచ్చింది పాడినా.
సో ఇంకా అయితే ఇంకా రిషికతో సెల్ఫీస్ దిగేసి మా అక్క వాళ్ళతో కూడా కొన్ని పిక్స్ తీసుకున్నాను. తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసేసాము. ఇలా జరుపుకున్నానండి ఈ ఇయర్ చిన్న బతుకమ్మ, ఎంగిలిపూల బతుకమ్మ. మీరు ఏ విధంగా జరుపుకున్నారండి ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొకసారి తెలంగాణ ఆడపడుచులకు అందరికీ, అక్కలకి, అమ్మలకి, చెల్లెళ్ళకి, నా ఫ్రెండ్స్కి, మన సబ్స్క్రైబర్స్కి అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you everyone.